నమస్తే, నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం రుద్రపాదాల కోటి తొండవాడ గ్రామం సమీపంలో వెలిసి ఉన్న శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి వారి రుద్రపాదాల కోటి దేవాలయ మహోత్సవం. శ్రీ ఆనందవల్లి సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి వారి దేవాలయంలో ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా ఉదయం 2:30 గంటలని శివపార్వతులకు వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య స్వామి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. మధ్యాహ్నం 1:30 గంటకి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శివపార్వతుల విశేష అలంకారంతో 4 గంటలకు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సర్వదర్శనం కల్పించారు. అనంతరం సాయంత్రం 6 గంటలకు నంది వాహనంపై శ్రీ ఆనందవల్లి సమేత అగస్తేశ్వర స్వామి వార్ల ఊరేగింపుగా మాడ వీధుల్లో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తుల కొబ్బరికాయలు కొట్టేసి హారతులు ఇచ్చి తమ కోరికలు నెరవేర్చాలని ప్రార్థన మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మొగిలి రఘురామరెడ్డి కరోనా నియమ నిబంధనలను పాటిస్తూ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా దర్శన భాగ్యం కల్పించారు. ముక్కోటి మహోత్సవాల్లో మొగిలి వంశీయులు, తొండవాడ గ్రామస్తులు మరియు భక్తులు పాల్గొన్నారు.